జై గురుదత్త, శ్రీ గురుదత్త. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడం మాత్రమే కాదండి, నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే ఇది మీ బంధువర్గంలో కావచ్చు, మీ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, ఎవరికైనా కూడా ఇది ఉపయోగపడే సమాచారం అని అనిపిస్తే వీడియో అంతా చూసిన తర్వాత షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఖచ్చితంగా వందలో ఎనభై శాతం మందికి ఏదో ఒక సందర్భంలో మనకి ఈ కష్టం అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఆ కష్టం వచ్చినప్పుడు కొన్నిటిని ఆశ్రయించాలి అంటే మొహమాటం వల్ల కావచ్చు, తెలియనితనం వల్ల కావచ్చు, వెనకబడిపోతాం. కానీ భగవంతుణ్ణి నమ్ముకుంటే ఎటువంటి కష్టమైనా తీరుతుంది అనేందుకు ఒక పరిష్కార మార్గంగా ఎంతోమంది ఇది ఆచరించి ఫలితాల్ని పొందిన వారి అనుభవ సారంగా ఈ వీడియో అయితే మీకు అందిస్తున్నానండి. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇదేంటంటే ఒక త్రీ డేస్ కలిపి ఒకటి అనుకోండి, ఎందుకంటే బాబుకి ఎగ్జామ్స్ అవుతున్నాయి. మీ అందరికీ ఇంతకుముందు వ్లాగ్స్లోనే షేర్ చేసుకున్నాను. నాకు తెలిసి మీ పిల్లలందరికీ కూడా పరీక్షల సమయమే. వీడియోలు చూడడం కానీ చాలా వరకు తగ్గిపోతుంది. ఈ మంత్ అంతా కూడా ఎగ్జామ్స్ సీజనే స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ టెన్త్ క్లాస్ కూడా ఎగ్జామ్స్ అవుతున్నాయి. సో చక్కగా రోజు వెళ్ళేటప్పుడు పిల్లలకైతే బొట్టు పెట్టి పంపించండి, భగవంతుడికి దండం పెట్టుకోమని చెప్పండి. ఏడాది చదువంతా ఒక్క రోజులోనే రుద్దేయాలి అని భావించకుండా వాళ్ళకి ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నిద్ర ఉండేలాగా చూసుకొని, సో బలమైనటువంటి ఆహారం, ఆయిల్ ఫుడ్స్ కానీ లేకపోతే డ్రౌజీనెస్ వాళ్ళకి మత్తునిచ్చేటువంటి కడుపు నిండా పెట్టేసి పంపించడం లాంటివి చేయకుండా, సో కొంచెం జాగ్రత్త తీసుకుంటూ, పిల్లల గురించే కదా మన తపనంతా ఉంటుంది. సో ఇదొక చిన్న సూచన ఇవ్వాలి అని అనిపించింది. అలాగే ఈ వీడియోలో అయితే మాత్రం మీరు మీరు తంబనేల్లో చూశారు కదా, దానికి సంబంధించినటువంటి ఒక రెమెడీతో పాటుగా దత్తాత్రేయుల వారి ఆరాధన నేను చేసుకునే ప్రతిసారి ఏదో ఒక విషయాన్ని షేర్ చేసుకున్నప్పుడల్లా చాలామంది మీ గురువుగారు మీకు గురువారం శుక్రవారం చేసుకోమని చెప్పారు కదా, ఆ పూజ ఎలా చేసుకుంటారు, స్వామివారి ఆరాధన ఎలా చేస్తారు, ఏ మంత్రాలు చదువుతారు అంటూ అడుగుతూ ఉంటారు. సో ఆ చిన్న విషయాన్ని కూడా ఇందులోనే పొందుపరుస్తూ ఉన్నానండి. ఫస్ట్ అయితే ఇక్కడ చాలామందికి క్లియర్ చేయాల్సినటువంటి ఒక డౌట్ ఉంది. ఎందుకంటే రీసెంట్గా చూస్తున్నటువంటి వీడియోస్లో ఎక్కువ మంది పెడుతున్న కామెంట్ ఏంటంటే, అంటే నా లైఫ్ స్టైల్ పరంగా ఈ మధ్య డైలీ రొటీన్ కింద కొన్ని వ్లాగ్స్ అందించినప్పుడు నేను వంట చేసుకునేటప్పుడు రుచి చూడను, నేను ఏవైతే పదార్థాలు అన్నీ వండుకుంటానో వాటిని స్వామివారికి నివేదన చేసిన తర్వాత, మా ఇంట్లో శివలింగం పెద్దదే ఉంటుంది, శ్రీచక్రం పెద్దదే ఉంటుంది, సో వాటికి నిత్యం అన్ని పూజలు చేసుకుంటూ ఉంటాను. మా ఇంట్లో ఏవైతే వండుకుంటానో వాటిని నివేదించిన తర్వాతే మేము తీసుకుంటాము అని చెప్పి ఒకటి చెప్తూ చూపించినప్పుడు, అదేంటి మీరు స్వామివారికి నివేదించేటువంటి నైవేద్యంలో santhoshi ఆనియన్ వేశారు, గార్లిక్ వేశారు, అవి దేవుడికి ఎలా నివేదిస్తారో అని అడిగారు. సరే, ఇది కొంతమందికి తెలియనితనం కావచ్చు, చాలామందికి ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఎంతోమంది అందిస్తూ ఉన్నారు కాబట్టి అవగాహన వస్తోంది.
భగవంతుడికి కాదండి. ఆనియన్ అదే వెల్లు వెల్లుల్లి ఉల్లి కావాల్సింది దేవుడికి కాదు, మనకనమాట. మనం ఏదన్నా ఒక పర్వదినం అనుకున్నప్పుడు ఆ రెండిటికి దూరంగా ఉండటం కావచ్చు, భగవన్నామస్మరణలో గడపడం కావచ్చు, ఆ పర్వదినం నాడు లేదా మనం ప్రత్యేకంగా చేస్తున్నటువంటి ఆరాధన ఫలితం దక్కాలంటే బయట ఉండేటువంటి విషయాల మీద కాన్సన్ట్రేషన్ పోకుండా, అంటే మనం లేచినప్పటి నుంచి ఏముంటుంది, అయితే ఇంట్లో సమస్యలు ఉంటాయి, లేదంటే ఏదో ఒక విషయం మీద ఆలోచిస్తూ ఉంటాము, లేదు అంటారా భోజనం, పొద్దున్నేం తిన్నావా, మధ్యాహ్నం ఏం తిన్నావా, సాయంత్రం ఏం తాగామా, మళ్ళీ రాత్రి ఏం తిన్నావా, ఇదే ఉంటుంది మన జీవన శైలిలో సగానికి సగం. కనీసం ఒక్క పర్వదినం ఒక్క రోజు నాడైనా మనం ఏదైతే వ్రతం అనుకున్నామో, పూజ అనుకున్నామో, పర్వదినం అనుకున్నామో ఆ రోజైనా కూడా ఒక్కసారి తినడం, అది కూడా సాత్వికంగా తినటం అనమాట. అంటే కారాలు ఉప్పులు అలాంటివి ఎక్కువ వేసుకోకుండా ఉల్లి వెల్లుల్లి ఈ రెండిటికి ఏంటంటే మనలో ఉండేటువంటి భావాల్ని, మనలో ఏవైతే కొన్ని గుణాల్ని అదుపులో పెట్టుకోవాలని చెప్తారో, నార్మల్ టైంలో మసాలాలు అవన్నీ తిన్నప్పుడు తెలియకుండానే కోపాలు కావచ్చు, ఎదుటి వాళ్ళని విమర్శించేటువంటి లక్షణాలు కావచ్చు, ఇవన్నీ ప్రేరేపితమవుతాయి అన్నమాట. కనీసం ఆ పర్వదినానికి ముందు పూట నుంచి మొదలుపెట్టి ఆ పర్వదినం రోజునైనా ఆహారాన్ని మితంగా, టిఫిన్ లాంటివి కాకుండా ఒక పండో ఫలమో పాలు తా లాంటివి తాగడం, లైట్గా భోజనం తినటము, ఇలా చేయడం వల్ల ఏంటంటే కనీసం ఎవరిని విమర్శించడం, గొడవలు పెట్టుకోవడం, తిట్టడం లాంటివి కాకపోయినా మన భావాలు మనకి నియంత్రణలో ఉంటాయి, మన అలవాట్లు మనకి నియంత్రణలో ఉంటాయి. ఆ ఒక్క రోజైనా అలా అయినా మనం భగవంతుడికి దగ్గరగా ఉంటాము అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే మన కోసం మాత్రమే ఉల్లి వెల్లుల్లి తినకూడదని చెప్పారండి, అంతేగాని భగవంతుడికి నివేదించడం విషయంలో కాదు. అండ్ ఇక్కడ ఇంకో విషయం మీరు అర్థం చేసుకోవాలి. నేను నిత్యం అనమాట నా జీవితంలో గత నాలుగేళ్లుగా భ మేము ఏదైతే పదార్థాలు వండుకుంటామో, ఏ ఏది వండినా ఆ రోజు నేను ఏ వంట చేయలేదనుకోండి, ఒట్టి అన్నం వండేసి దానిపైన ఒక స్పూన్ నెయ్యి వేసేసి వండేటువంటి అన్నంలో రెండు పెసరగింజలైనా వేసి పెట్టేస్తూ ఉంటానన్నమాట. సో అంటే నెలలో ఆటంకంలో వచ్చే ఐదు రోజులు అసలు ఏమీ పెట్టను అనుకోండి, పూజ గది పూర్తిగా క్లోజ్లో ఉంటుంది. సో ఇది నా పద్ధతి. సో మనం రోజు ఏదైతే తింటామో అది భగవంతుడికి నివేదించి తినటం అనమాట. ఇది చాలామంది భూతదయగా కూడా పాటిస్తారు. అంటే వండుకునేటువంటి పదార్థాలు ఉంటాయి కదా, వాటిని తీసుకువెళ్ళి కాకులకో పక్షులకో లేకపోతే భూచరాలకో, వాళ్ళకి దగ్గరలో చెరువులు సముద్రాలు ఉన్నాయంటే జలచరాలకో పెట్టిన తర్వాత స్వీకరిస్తూ ఉంటారు. సో నేనేంటంటే భగవంతుడికి నివేదించిన తర్వాత నేను స్వీకరిస్తూ ఉంటానన్నమాట. ఇందులో దేవుడికి ఉల్లి వెల్లుల్లి ఆపాదించడం కాదు, పర్వదినాల్లో మనం మన భావాల్ని నియంత్రించుకోవడానికి. సో మీకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇక మీరందరూ అడుగుతున్నటువంటి నా గురువారం సాయంత్రం, శుక్రవారం పొద్దున్న సాయంత్రం, ఇది మా గురువు గారు దత్తైక్యం అవ్వక ముందు నుంచి కూడా నాకు చెప్పినటువంటి విషయం. వారు ఏదైతే సూచించారో అది ఇప్పటికీ కూడా తూచా తప్పకుండా నాకు కుదిరినంతలో, బయటకు వెళితేనో ఆరోగ్యం బాగోకపోతేనో కుదరకపోతేనో తప్ప ఖచ్చితంగా పాటిస్తూ ఉంటాను. ఇక్కడ మీకు చూపించేది కూడా త్రిశక్తి దీపం, మన షార్ట్ వీడియోస్లో ఉంటుంది. ఇంతకు ముందు కూడా చాలామందికి గురు బలం కోసం ఈ దీపాన్ని ప్రతి గురువారం వెలిగించుకుంటే చాలా మంచిది అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పాను నేను. దీన్ని త్రిమూర్తి దీపం అంటారండి. దత్తాత్రేయుడు అంటే గురుస్వరూపం, గురువు ఎవరైనా కూడా త్రిమూర్తి స్వరూపం అంటాం కదా. రెండు వత్తులు ఒక వత్తిగా వేసి కుదిరితే ఫస్ట్ ప్రాధాన్యత ఆవు నేతికి ఇస్తే మంచిది. తర్వాత నువ్వుల నూనె లేదంటే కొబ్బరి నూనె ఏదో ఒక ప్రమిద తీసుకొని, కొత్తదే అవ్వాలని లేదు, ఒక ప్రమిద తీసుకొని మన ఇంట్లో ఉన్నది ఏదైనా కూడాను దాంట్లో కాస్త ఆవు నేతిని వేసుకొని రెండు వత్తులు ఒక వత్తిగా చేసి ఇలా మూడు దీపాలు అనేవి ఒకే ప్రమిదలో పెట్టుకోవడం అనమాట. సో ఇది నేను గురువారం పూట చేసేటువంటి ఒకటి పాటించే విధానం అనమాట. మనకి వృత్తిపరంగా ఇబ్బందులున్నా, జాతకంలో గురుబలం పెరగాలనుకున్నా, వ్యాపారంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలన్నా, వీటన్నిటికీ ప్రొఫెషనల్ వైజ్ కావచ్చు, విద్యపరంగా కావచ్చు, పిల్లల కోసమైనా మనకైనా చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ నా వరకు వస్తే దత్తాత్రేయుల వారి ఆరాధన అయితే గురువారం సాయంత్రం, శుక్రవారం ఉదయం సాయంత్రం చేసుకుంటే మంచిది అని మా గురువు గారు చెప్పడం, నాకు మంత్రంకి ఒక మంత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అదే ఇప్పుడు నేను అక్షర లక్ష కింద కూడా పాటిస్తూ ఉన్నానన్నమాట. సో ఆ మంత్రంకి రిలేటెడ్గా ఆ రోజున ప్రత్యేకంగా కుదిరితే పీఠం పెట్టుకుంటాను, లేదంటే నేను హాల్లోనే పైన దక్షిణామూర్తి వారు, కింద దత్తాత్రేయుల వారు, మీలో చాలామంది రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు చూస్తూనే ఉంటారు, ఇలా పెట్టుకుంటానన్నమాట. ప్రత్యేకంగా నేను మాత్రం రోజు చెప్పాను, నిత్య దీపారాధన మా వారే చేసుకుంటారు. ఇలా గురువారం శుక్రవారం మాత్రం నేను చేసుకుంటా. ఆ రోజు పర్వదినాలు ఏమన్నా వచ్చాయంటే వాటితో పాటు ఈ ఆరాధన కూడా కొనసాగుతూ ఉంటుంది. ఆరాధన అంటే ఏం లేదండి, ఇలా త్రిమూర్తి దీపం వెలిగించ వెలిగించుకుంటాను, స్వామివారి పటానికి కుంకుమ బొట్లు అవి పెట్టుకుంటాను, పుష్పాలు అవి పెట్టుకుంటాను. మనస్ఫూర్తిగా కూర్చొని నాకు ఇచ్చినటువంటి నామస్మరణ ఏదైతే ఉందో మంత్రము అది జపించుకుంటా. ఎవరికి ఎటువంటి మంత్రాలు లేవనుకోండి, శ్రీ గురుదత్త జయ గురుదత్త అనుకోవచ్చు. లేదా మీరు గురువుగా భావించే వాళ్ళది ఎవరిదైనా నామస్మరణ మీ దగ్గర ఉంటే, ఏది కుదరలేదు అని అనుకుంటే శ్రీ విష్ణు రూపాయ నమశివాయో, లేదంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటువంటి సాక్షాత్ ఈ జగత్తుకే గురువు అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మని తలుచుకోవడం కన్నా అద్భుతమైన విషయం ఇంకేది ఉండదనమాట. ఆయన్నే గురువుగా భావించి కూడా గురు బలం కోసం అయితే ఇలా మనం ఆచరించవచ్చు. సో ఇక్కడ మీకు ఒక డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విషయం, చాలా సందర్భాల్లో ఎంతో మందికి అంటే మనం అనుకున్నటువంటి డబ్బు ఎక్కడైనా బ్లాక్ అయిపోవడం కావచ్చు, అనుకోకుండా దొంగలు పడి డబ్బును తీసుకువెళ్ళిపోవడం కావచ్చు, మనం భద్రపరుచుకున్నటువంటి సొత్తు జాగ్రత్తగా అలాగే పెట్టి కొన్ని నెలల పాటు మర్చిపోయి మళ్ళీ వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాత అక్కడ డబ్బు మాయమవడం. ఇది డబ్బనే కాదండి, నగదు రూపంలో అంటే నగలైనా కావచ్చు, వస్తువులైనా కావచ్చు, లేకపోతే భూములు పోతాయి కొంతమందికి, లేదా భూములు బ్లాక్ అయిపోయి ఎప్పటికీ రావు. నిజంగా అది ధర్మబద్ధమైనది, ధర్మ సంపాదనతో మీకు న్యాయంగా వచ్చినటువంటి ఆ సొత్తు మీ దగ్గర నుంచి దూరం అయిపోయింది అని ఎవ్వరికి మనసులో అనిపించినా ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విధానాన్ని ఒక నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఆ మంత్ర జపాన్ని చేస్తూ, ఇందుకు నియమాలైతే ఏవి ఉండవండి. మీ నాన్ వెజ్లు కావచ్చు, బ్రహ్మచర్యాలు కావచ్చు, భూసైనాలు కావచ్చు, మధ్యలో ఆటంకం ఆడవాళ్లకు వచ్చినా, ఊరికి వెళ్లాల్సి వచ్చినా, ఎక్కడ అంటే ఆడవాళ్ళకు ఆటంకం వచ్చిన ఐదు రోజులు తప్ప ఊరికి వెళ్లాల్సి వస్తే ఆ ఊర్లో కూడా మీరు ప్రతిరోజు మీకోసం పది నిమిషాలు కేటాయించి ఈ నామస్మరణ అయితే మనస్సులోనే చేసుకోవచ్చు. లేదా పూజా మందిరంలో మీరు దీపారాధన చేస్తూ ఉన్నంతసేపు చేసుకోవచ్చు. ఒక ఆలయంలో కూర్చొని చేసుకోవచ్చు. ఇదే మంత్రాన్ని ఎవరైనా కష్టంలో ఉన్న నలుగురికి పంచండి. భార్యాభర్తల మధ్య సఖ్యత కోసం ఎలా అయినా కూడా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఇది ఏంటంటే మళ్ళీ చెప్తున్నానండి, ఎప్పుడో నా చిన్నప్పుడు పోయింది డబ్బు ఇప్పుడు వస్తుందా, ఇలాంటి అవహేళనగా మాత్రం భావించొద్దు. మూడు నెలల క్రితం జరిగింది ఈ సంఘటన, లేదా ఏడాది క్రితం నా భూమి బ్లాక్ అయిపోయింది, ఇప్పటికీ దానికోసం తీవ్రంగా మదన పడిపోయి కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నాను, నాది చాలా విలువైనటువంటి వస్తువు, అది చాలా విలువైనటువంటి సొత్తు, అది చాలా ధర్మమార్గంగా ఎంతో కష్టపడి రక్తాన్ని చిందించి సంపాదించినటువంటిది, కానీ నాకే ఎందుకు ఇలా జరిగింది అని ఎవరైనా బాధపడుతూ నిజంగా న్యాయమైనటువంటి కోరికే మీ మనసులో ఉండి రావాలనే తపన ఉంటే మాత్రము ఇలా ఆచరించండి. ఆ మంత్రం అయితే మీకు లాస్ట్లో కూడా యాడ్ చేస్తున్నానండి, సో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడైతే చెప్తున్నాను చూడండి, ఓం కార్తవీర్యార్జునాయ నమః. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను, మీలో చాలామందికి, బట్ ఎవరు ఆచరించరు. నమ్మి ఆచరిస్తే దత్తాత్రేయుల వారి ప్రియ శిష్యుడైనటువంటి కార్తవీర్యుడు సాక్షాత్ సుదర్శన చక్రం అండి. శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం అంశమే కార్తవీర్యార్జునుడు. ఆయనకి వెయ్యి భుజాలుంటాయి. స్వామివారి ఆరాధనతో స్వామిని మెప్పించి వెయ్యి భుజాలు వరంగా పొంది అనుకున్న సంకల్పాలన్నీ నెరవేర్చుకున్నటువంటి రాజు ఆయన. సో ఆయన నామమే ఓం కార్తవీర్యార్జునాయ నమః. ఈ మంత్ర జపం అనేది రోజుకి నూట ఎనిమిది పెట్టుకోండి, నలభై ఒక్క రోజులు దీక్షగా పెట్టుకోండి. ఇక మీ కోరిక పెద్దది, ఖచ్చితంగా అవ్వాలి, నా డబ్బు రావాలి, నా భూమి రావాలి, నా వస్తువులు రావాలని మీలో ఉంటే నియమాలు మీ ఇష్టం అండి. ఎందుకంటే ఇది మన కోరిక, మనం కట్టుబడి ఉండటం. లేదు అవన్నీ నాకు జీవన శైలిలో కుదరవనుకుంటే నామస్మరణకు మాత్రమే ప్రాధాన్యతనివ్వండి. ఈ విషయం ఆధ్యాత్మికంగా అవగాహన ఉండేటువంటి ఎవరికైనా, ఏ గురువైనా మనది పలానా పోయింది, ఎలా రావాలి, ఎలా రాబట్టుకోవాలని తెలిస్తే మాత్రం న్యాయమైన మార్గంలో భగవంతుణ్ణి నమ్ముకునే వాళ్ళందరికీ ఉపయోగపడేటువంటి మంత్రం అండి. ఓం కార్తవీర్యార్జునాయ నమః అని నూట ఎనిమిది సార్లు మనస్ఫూర్తిగా ఎక్కడికి దృష్టి పోకుండా దత్తాత్రేయుల వారి రూపాన్ని మనసులో పెట్టుకొని ఆరాధన చేసుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక పాజిటివిటీ, అది ఏదో ఒక రూపంలో భగవంతుడైతే మనకి న్యాయం చేసి తీరుతాడు అని కొన్ని లక్షల మంది నమ్మినటువంటి విషయం అనమాట. ఈ కార్తవీర్యుడు అనేటువంటి వారు ఎవరంటే త్రేతాయుగానికి చెందినటువంటి ఒక రాజు అనమాట. తను పుట్టుకతోనే మామూలుగా వికలాంగుడు. సో రెండు చేతులు తనకుండవు. అయితే మాహిష్మతి రాజ్యాన్ని పరిపాలించేటువంటి తన తండ్రి స్వర్గస్థులయ్యేటువంటి క్రమంలో ఇక నెక్స్ట్ బాధ్యతలు కొడుకు కప్పచెప్పాలి కదా. సో కార్తవీర్యునికి ఇవ్వాలి అని అనుకుంటే ఈ అవిటితనంలో నేను ఎలా పరిపాలన చేస్తాను అని అనుకొని తన గురువైనటువంటి గర్గ మహర్షి దగ్గరకు వెళితే ఆయన దత్తాత్రేయుల వారి ఆరాధన చెయ్యు, తప్పకుండా ఆయన నీకు న్యాయం చేస్తారు అని చెప్తే దత్తుడు పెట్టేటువంటి కఠినమైనటువంటి పరీక్షలను వేల ఏళ్ల పాటు ఆచరించి వాటన్నిటినీ ఎంతో నిష్ఠా గరిష్టాలతో తట్టుకొని స్వామివారి కటాక్షాన్ని పొంది స్వామివారి చేత వెయ్యి చేతులు పొందుతారన్నమాట ఈ కార్తవీర్యార్జునుడు. వెయ్యి బాహువులతో పాటుగా ఏ పని అనుకున్నా అందులో అపజయం అనేదే నాకు ఉండకూడదు అనేటువంటి వరాన్ని కూడా పొంది రాజ్య పరిపాలన చేసుకోవడం, తనకు మళ్ళీ గర్వం రావడము, గర్వభంగాన్ని కూడా పొందడము, దాన్ని కూడా స్వామివారు మళ్ళీ అణిచివేయడం లాంటి పురాణ కథలు ఎన్నో మీరు గూగుల్లో కావచ్చు, యూట్యూబ్స్లో సెర్చ్ చేస్తే ఎంతోమంది మహానుభావులు ప్రవచన రూపంలో కూడా చెప్పడం జరిగిందండి. ఆ పురాణ కథ అంతా నేను ఇప్పుడు చెప్పడం లేదు. కార్తవీర్యార్జునుడు మాత్రం సాక్షాత్ శ్రీ మహావిష్ణువు చేతిలో ఉన్నటువంటి సుదర్శనం అనమాట. ఆ సుదర్శన అంశే ఈయన స్వరూపం అనమాట. సాక్షాత్ దత్తాత్రేయుల వారికి, అనఘ అమ్మవారికి ప్రియ శిష్యుడైన ఆయన నామస్మరణ రోజుకి నూట ఎనిమిది సార్లు ఏదో ఒక విధంగా నిత్యం చేసుకుంటూ ఒక నలభై ఒక్క రోజులు దీక్షగా పాటిస్తే మాత్రం ధర్మంగా పోయిన మన వస్తువులైనా ఏదైనా మన ఆస్తి ఏదైతే ఉందో అది తప్పకుండా ఎవరి నుంచైనా తిరిగి వస్తుందనేది నమ్మకం. ఎందుకంటే చేతిలో అంటే శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండేటువంటి సుదర్శనం ఏ విధంగా శత్రు సంహారాన్ని చేసి ఏ మూలన ఉన్నా వెతికి పట్టుకొని అక్కడికి చొచ్చుకొని వెళ్ళి అక్కడ శత్రు సంహారం చేయడమో న్యాయం చేయడమో అందులో విజయం సాధించడం ఎలా అయితే చేస్తుందో ఈ మంత్రానికి కూడా అంతే శక్తి ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం అనమాట. అందుకే మనకి ఓం కార్తవీర్యార్జునాయ నమః అని కార్తవీర్యుణ్ణి తలుచుకుంటే దత్త అనుగ్రహంతో మనం అనుకున్నటువంటి పనుల్లో విజయం చేకూరుతుంది. భార్యాభర్తల మధ్య విడాకుల అంశమైనా కూడా ఒక పరిష్కారం దొరుకుతుంది అని చెప్పేసి గట్టిగా నమ్ముతూ ఉంటారు. సో తప్పకుండా ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే చేసుకోండి, ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది. అయితే ఇక్కడ మళ్ళీ చెప్తున్నానండి, ఎన్నో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ల క్రితం అయితే కాదు, ఈ మధ్య కాలంలో మాకు ఇలా జరిగింది అని అనుకునే వాటికి మాత్రమే ఇప్పుడే మనం సాధన మొదలు పెట్టాం కాబట్టి ఫలిస్తుందన్నమాట. నమ్మకం విశ్వాసంతో చేసేటువంటి వాటికి ఎటువంటి ఫలితాలు ఉంటాయో ఆధ్యాత్మికతను నమ్మేటువంటి మన వ్యూవర్స్కి కావచ్చు, సబ్స్క్రైబర్స్కి కావచ్చు, ఫాలోవర్స్కి కావచ్చు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనే భావిస్తున్నాను. అయితే ఒక్క విషయం అండి, సో స్టార్టింగ్లో నేను చెప్పాను కదా ఏదైనా నివేదించవచ్చని, అలా అని చెప్పి మాంసాహారం మాత్రం నివేదించకూడదండి. సో ఇది ఇవాళ వీడియో. జై గురుదత్త, శ్రీ గురుదత్త.